హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇవి కొబ్బరి boorelu అండి, చాలా బాగుంటాయి. ఈ కొబ్బరి boorelu ఈ sankranthiki ప్రిపేర్ చేసుకోండి ఇంట్లో. ariselu అయితే చాలా టైం తీసుకుంటుంది, కొందరికి కుదురుతాయి, కొందరికి కుదరదు కదా. ఈ కొబ్బరి boorelu అయితే అందరూ ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కొబ్బరి బూరెలకి ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, చాలా బాగుంటాయి, బాగా పొంగుకుంటూ వస్తాయి కూడా. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కొబ్బరి బూరెల కోసం రేషన్ బియ్యం తీసుకోవాలి. దీనికోసం one and half glass ration బియ్యం తీసుకున్నాను. వీటికి వేరే బియ్యం అయితే బాగుండవండి, రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. ఇప్పుడు వీటిని బాగా కడుక్కోవాలి. ఇలా బియ్యంని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని అప్పుడు మంచినీళ్ళు వేసుకోవాలండి. ఇలా వేరే నీళ్ళు పోసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని దాన్ని మళ్ళీ మధ్య మధ్యలో నీళ్ళನ್ನು మారుస్తూ ఉండాలండి. ఇప్పుడు ఇలా వేరే నీళ్ళు పోసుకుంటున్నానండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత దీన్ని వడబోసుకోవాలి. ఒక జాలీది తీసుకొని దా అందులోకి వడబెట్టుకుంటున్నానండి. ఇలా వడబోసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలానే ఉంచాలి. అప్పుడు ఇందులోనే ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఇలా వడబోసుకున్న తర్వాత ఇందులోకి వచ్చిన వాటర్ని మనం మొక్కలకి వాడుకోవచ్చు. ఈ వాటర్ని తీసేసి ఇప్పుడు ఇందులోకి ప్లేట్లోకి ఈ బియ్యాన్ని అలానే ఉంచాలండి. ఎక్స్ట్రా ఏమైనా వాటర్ ఉంటే పోతాయి. ఈ బియ్యాన్ని ట్వంటీ మినిట్స్ ఇలానే ఉంచాలి. ఇప్పుడు పాకం పట్టుకోవడానికి నేను ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి వన్ గ్లాస్ బెల్లము, పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని పాకం పట్టుకోవాలి. ముదురు పాకం కాకుండా కొంచెం తీగ పాకం వచ్చేంతవరకు పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ బియ్యం ఇలా ఆరినాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇవి కంప్లీట్గా ఆరాల్సిన అవసరం లేదు, కొంచెం తడిగానే ఉండాలి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా జల్లెడ తీసుకొని జల్లించుకోవాలి.
ఇలా ఎందుకు జల్లించుకోవాలంటే ఇందులో రవ్వ రవ్వ ఉంటుందండి బియ్యము. ఈ బూరెలకి బియ్యం మెత్తగా ఉండాలండి పిండి, అందుకే ఇలా జల్లించుకుంటున్నాను. ఇప్పుడు పాకం చూడండి ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఈ పాకం రెడీ అయిందా లేదా అని చూడాలి. దీనికోసం ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని అందులోకి కొంచెం పాకం వేసి చూడాలి. చూడండి, ఇలా చేత్తో ఇలా అంటున్నప్పుడు మనకి చేతికి ఇలా రావాలి. ఇలా వస్తేనే పాకం రెడీ అయినట్టు. మరి అది ఉండలా కట్టాల్సిన అవసరం లేదండి, ఈ మాత్రం అయితే పాకం రెడీ అయిపోయింది. ఇలా పాకం రెడీ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి వన్ గ్లాస్ బెల్లం కరెక్ట్ సరిపోతుందండి కొలతలు అయితే. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండలు పట్టేస్తుంది. ఇలా మొత్తం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఇది కలుపుతున్నప్పుడు బెల్లం పాకం అయితే వేడిగానే ఉండాలండి. అలాగే ఈ బియ్యం పిండి కూడా తడి ఆరిపోవద్దు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూ ఇలానే మొత్తం పిండిని వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, మొత్తం వేసుకున్న తర్వాత ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఈ నెయ్యి వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీటెక్కాలండి, హీటెక్కితేనే కొబ్బరి boorelu బాగా వస్తాయి. ఆయిల్ హీటెక్కిందా లేదా అని కొంచెం పిండి వేసి చూశాను. ఓకే, ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని అందులోకి చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నానండి పిండిని. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వాటిని బూరెల్లాగా ఒత్తుకోవాలి.
ఇలా మందంగానే ఒత్తుకోవాలండి, మరీ పల్చగా ఒత్తుకోకూడదు. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంబడే కదిలించొద్దండి, వాటిని అలాగే ఉంచాలి, అప్పుడే అవి బాగా పొంగుతాయి. ఇలా అన్ని boorelu తయారు చేసి వేసుకుంటున్నాను. కాసేపు అయిన తర్వాత మెల్లగా అవే పైకి వస్తాయండి. అప్పుడు ఇలా గరిటెతో ఇలా ఇలా అంటుంటే ఆయిల్ పైన వేస్తూ ఉండాలి గరిటెతో, అప్పుడు అవి బాగా పొంగుతాయండి. ఆయిల్ బాగా హీటెక్కి ఉంటే ఇవి మంచిగా పొంగుతాయండి. ఈ పిండిని చేసుకునే ప్రాసెస్సే చాలా టైం పడుతుందండి. ఇలా boorelu అయితే చాలా ఈజీగా తొందరగా అయిపోతాయి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకున్నానండి. ఇలా అన్ని boorelu ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి.
కొబ్బరి boorelu రెడీ అయిపోయాయండి. ఈ sankranthiki మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.